దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. దేవుడు సఫలము చేయును అనే అంశం ద్వారా ముందుకు కొనసాగుతూ ఉంటున్నాము. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం. యెషయా 26:12వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 12వ వచనాన్ని చూద్దాం. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షమున నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. 13వ వచనం, యెహోవా మా దేవా, నీవుగాక వేరు ప్రభువులను మమ్ము నేలిరి, అప్పుడు నిన్ను బట్టియే నీ నామమును స్మరింతుము. చచ్చిన వారు మరలా బ్రతకరు, ప్రేతాల మరలా లేవరు. అందుచేతను నీవు వారిని దండించి నశింపజేసితివి, వారికను స్మరణ రాకుండా నీవు వారిని తుడిచివేసితివి. యెహోవా, నీవు జనమును వృద్ధి చేసితివి, జనమును వృద్ధి చేసితివి. దేశం యొక్క సరిహద్దులను విశాలపరిచి నిన్ను నీవు మహిమపరచుకుంటివి. యెహోవా, శ్రమల్లో వారు నిన్ను తలంచుకొనిరి, నీ శిక్ష వారి మీద పడినందున వారు విశేషంగా దీన ప్రార్థనలు చేసిరి. దీన ప్రార్థనలు చేసిరి. 12వ వచనం, యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు, నిజముగా నీవు మా పక్షం నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. ఈ యొక్క 26వ అధ్యాయంలో చూస్తే దేవుని యందు విశ్వాసం కలిగి ఉండాలని ప్రేరేపించు ఒక కీర్తన అయి ఉంటున్నది. దేవుని కోసము ఎదురు చూడాలన్న ఆహ్వానము ఈ యెషయా గ్రంథం 26వ అధ్యాయము మనకు గుర్తు చేయబడుతూ ఉన్నది. అలాగునే 53వ అధ్యాయము, యెషయా 53వ అధ్యాయము, 53వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూద్దాం. 53:10. అతని నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును, అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచి పెట్టెదను. గనులతో కలిసి అతడు కొల్లు సొమ్ము ఇబాగించుకొనును. ఏలయనగా మరణం నందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను. అతిక్రమము చేయు వారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపము భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసెను. మళ్ళీ మనము ఆ 10వ వచనాన్ని చూద్దాం. అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఈ యొక్క 53:10లో చూసినప్పుడు ముఖ్యమైన విషయాన్ని మనం గమనిస్తే, అవిశ్వాసమును గురించిన ప్రవక్త ఫిర్యాదు చేసెను. క్రీస్తు శ్రమానుభవం గురించి రాయబడినది. దానితో కొనసాగు ఆశీర్వాద జీవితము మనకు చూపిస్తూ ఉన్నది. ఇక్కడ క్రీస్తు శ్రమానుభవం గురించి, దానితో పాటు ఆశీర్వాద జీవితం గురించి మనకు చూపించబడుతూ ఉన్నది ఈ లేఖనంలో. ఈ యొక్క యెషయా గ్రంథం 53లో చెప్పబడుతుంది. అవిశ్వాసమును గురించినటువంటి ప్రవక్త ఫిర్యాదు చేసేట గురించి, క్రీస్తు శ్రమను గురించి, అలాగనే ఆశీర్వాదం గురించి ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు నలుగుగొట్టబడెను. ఆయన మౌనిగా ఉన్నాడు. మన నిమిత్తము మన భారములంతా కూడా తాను మోసుకొని ఉన్నాడనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. కాబట్టి ఆయన మన కార్యాలను సఫలము చేస్తాడు అనేటటువంటిది నిశ్చయించుకోవాలి. మన పాపముల నుంచి ఆయన విడుదల కలిగించిండు అనేటటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. 55వ అధ్యాయం యెషయా 11వ చరణం 11వ వచనాన్ని చూసినప్పుడు, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. అవును ప్రియమైనటువంటి వారులారా, తండ్రి అయిన దేవుడు క్రీస్తును ఈ లోకానికి పంపగా తండ్రి చిత్తాన్ని నెరవేర్చినటువంటి కుమారునిగా మన నిమిత్తము మన పాపముల నిమిత్తం ఆయన మరణం పొందినట్టుగా మళ్ళీ ఆయన తిరిగి లేచినటువంటి విషయాన్ని గుర్తు చేయబడుతున్నది. క్రీస్తు వాగ్దానములు స్మరించుచు జనులను ప్రవక్తి పిలుచుచుండెను. అదే ప్రకారం వారితో మారు మనసు పొందడానికి కొరకు కోరే విజ్ఞాపన అయి ఉంటూ ఉన్నది 55వ అధ్యాయంలో. మరియు ప్రియులారా, 64వ అధ్యాయాన్ని మనం చూద్దాము. యెషయా 64వ అధ్యాయము మొదటి రెండు వచనాలు, గగనము చీల్చుకొని నీవు దిగి వచ్చేదవు గాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లును గాక, నీ శత్రువులకు నీ నామమును తెలియజేయుటకై అగ్నిగచ్చ పొదలను కాల్చు రీతిగాను అగ్ని నీళ్లను పొంగచేయు రీతిగా నీవు దిగి వచ్చేదవు గాక. జరుగునవి మేమనుకొనని భయంకరమైన క్రియలు నీవు చేయగా అన్యజనులను నీ సన్నిధిని కలవరపడుదురుగాక. నీవు దిగి వచ్చేదవు గాక, నీ సన్నిధిని పర్వతములు తత్తరిల్లును గాక. తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తన తప్ప తన కార్యం సఫలము చేయు మరి ఏ దేవుని ఎవడు నేకాలమున చూచి ఉండలేదు. అట్టి దేవుడు కలడన్న సమాచారం మనుషులకు వినబడలేదు. చూడండి ప్రియమైనటువంటి వార్లారా, ఈ నాలుగవ వచనాన్ని చూసినప్పుడు తన కొరకు కనిపెట్టువాని విషయమై నీవు తప్ప తన కార్యం సఫలము చేయు మరి ఏ దేవునిని ఎన్నడూ నేకకాలం చూచి ఉండలేదు. దేవుడు మాత్రమే చేయగలిగినటువంటి కార్యాలై ఉంటున్నాయి. ఇంకా ఎవ్వరు కూడా చేయలేనటువంటి కార్యాలు దేవుడు మాత్రమే చేయగలడు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎందుకొరకు అని అంటే ఈ దినము నిష్ఫలముగా వెళ్ళిపోకూడదు. ఈ దినంలో కొద్దిసేపు దేవుని వాక్యం ద్వారా ముచ్చటించాలి, దేవుని వాక్యం ద్వారా మీతో మాట్లాడాలి, దేవుని వాక్యం ద్వారా మిమ్మల్ని కలుసుకోవాలి, దేవుని వాక్యం ద్వారా మన జీవితంలో ఉన్నటువంటి మాలిన్యాన్ని మనం తొలగింప చేసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ రాత్రి కాలమందు నేను మీ ముందు దేవుని దయతో మాట్లాడడానికి నిలిచి ఉన్నాను. అవును ప్రియులారా, మన నిమిత్తం ఎంతో మంది ప్రార్థిస్తూ ఉన్నారు, మన నిమిత్తం ఎంతో మంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మన నిమిత్తం ఎంతో మంది సహాయం చేస్తూ ఉంటున్నారు, మన నిమిత్తం ఎంతో మంది అనేక రకాలుగా లోకంలో చెడు సంభాషణ వారు చేసినప్పటికి కూడా దేవుడు మన పక్షాన ఉండి సఫలము చేస్తూ ఉంటూ ఉన్నాడు. ఈ లోకంలో అపవాది అనుకున్నది ఇంకా నా ఆధీనంలోనే ఇదంతా ఉంటది అని అనుకున్నది, కానీ అనుకున్నాడు. కానీ అపవాది దేవుడు మరి తన ప్రణాళిక అపవాదికి, దేవుని ప్రణాళిక అపవాదికి తెలియదు. యేసు ప్రభువారు మృతి నొంది మరి తిరిగి లేచినప్పుడు, విజయాన్ని సొంతం చేసుకున్నప్పుడు, యేసు ప్రభు యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తం చిందించడం ద్వారా, పాప విమోచన కలిగించడం ద్వారా మనమందరం పవిత్రులుగా నిలబడడానికి దేవుని కృప మనకు అనుగ్రహింపబడి ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మనమందరము మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అని అంటే, దేవుని యందు మనము నమ్మకం కలిగి ఉండాలి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. తన కొరకు కనిపెట్టు వాని విషయమై నీవు తప్ప తన కార్యం సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడు నేకాలంన నెరగడు అనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగున్నే యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 15 నుంచి కొన్ని వచనాల్ని మనం చదువుకుందాం. కావున సైన్యములకు అధిపతి అగు యెహోవా ఈ ప్రవక్తలను గురించి సెలవిచ్చినదేమనగా, యెరూషలేము ప్రవక్తల అపవిత్రత దేశమంతటా వ్యాపించెను గనక తినుటకు మాచిపత్రియు త్రాగుటకు చేదు నీళ్లను నేను వారికి ఇచ్చుచున్నాను. సైన్యములకు అధిపతి అగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు ప్రవచనములు ప్రకటించు ప్రవక్తల మాటలను ఆలకింపకుడి, ఆలకింపకుడి. వారు మిమ్మును భ్రమపెట్టుదురు. వారు నన్ను తృణీకరించు వారితో మీకు క్షేమము కలుగునని యెహోవా సెలవిచ్చెననియు, ఒకడు తన హృదయ మూర్ఖత చొప్పున నడవగా వానితో మీకు కీడు రాదనియు చెప్పుచు యెహోవా ఆజ్ఞను బట్టి మాటలాడక తమకు తోచిన దర్శనమును బట్టి పలుకుదురు. యెహోవా మాట విని గ్రహించునట్లు ఆయన సభలో నిలుచువాడెవడును? ఆయన సభలో నిలుచువాడెవడు? నా మాటను గ్రహించునట్లు దాని లక్ష్యము చేసిన వాడెవడు? ఇదిగో యెహోవా యొక్క మహాగ్రత ఎను పెనుగాలి బయలు వెలుచున్నది. అది భీకరమైన పెనుగాలి, అది దుష్టుల తల మీదికి వెళ్ళి దిగును. 20వ వచనం, తన కార్యమును సఫలపరచు వరకు, తన హృదయాలోచనలను నెరవేర్చు వరకు యెహోవా కోపము చల్లారదు. అంత్య దినములలో ఈ సంగతిని మీరు బాగుగా గ్రహించుదురు. తన కార్యమును సఫలపరచు వరకు, తన హృదయాలోచనలను నెరవేర్చు వరకును యెహోవా కోపము చల్లారదు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. దేవుని యొక్క ఆయన సఫలం చేయడానికి, దేవుని చిత్తం మన పట్ల జరగడానికి దేవుని యొక్క ప్రణాళికను మనం చూసినప్పుడు గలతి పత్రికకు 5వ అధ్యాయానికి వెళ్దాము. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మరి 5వ వచనాన్ని చూద్దాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 5:5. ఏలయనగా మనము విశ్వాసం గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. మొదటి నుంచి చూద్దాం. మొదటి వచనం నుంచి, ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమీ కలగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. ధర్మశాస్త్రం యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుషునికి నేను మరలా దృఢముగా చెప్పుచున్నాను. మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడువారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ఏలయనగా మనం విశ్వాసం గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము. 6వ వచనం, యేసుక్రీస్తు నందుండు వారికి సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవుట ఎందేమీ లేదు, గాని ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలగలేదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియును. మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభువునందు మిమ్మును గురించి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. సహోదరులారా, సున్నతి పొందవలెనని నేను ఇంకనూ ప్రకటించుచున్న ఎడల ఇప్పటికీ హింసింపబడనేల? ఆ పక్షమున సిలువ విషయమై అభ్యంతరం తీసివేయబడును గదా. మిమ్మును కలవరపెట్టువారు తమ్మును తాము ఛేదించుకొనుట మేలు. 5వ వచనం మళ్ళీ చూద్దాం. ఏలయనగా మనం విశ్వాసం గల వారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూస్తున్నాము. ఇప్పుడు ఆత్మ ద్వారా మనము ఎదురు చూస్తూ ఉన్నాం. పాత నిబంధన కాలంలో మరి దేవుని వాక్యం తెలియపరచబడినట్టుగా పాత నిబంధన కాలంలో మరి సున్నతి పొందేటటువంటి విషయాన్ని మరి ధర్మశాస్త్రము గుర్తు చేయబడుతూ ఉన్నది. మరి కొత్త నిబంధనకు వచ్చేసరికి సున్నతి అవసరము లేదు అనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉన్నది. సున్నతి పొందుట యందు ఏమి లేదు అనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉన్నది. విశ్వాసమే శ్రేయస్కరము, విశ్వాసం చాలా ప్రాముఖ్యము అనేటటువంటిది గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. క్రీస్తునందు బాప్తిసం తీసుకోవడము, మారు మనసు పొందడము, మరణం వరకు నమ్మకంగా ఉండడము, విశ్వసించడము, నోటితో ఒప్పుకోవడము, హృదయమందు విశ్వసించుకోవడము, నమ్మి బాప్తిసం పొందడం, ఇవి చాలా ప్రాముఖ్యమైనవిగా ఉంటుంది. సున్నతి పొందుట వందు మరి ఏమీ లేదు అనేటటువంటిది మరి దేవుని వాక్యం అపోస్తులైనటువంటి పౌలు గారు మరి గలతి పత్రికలో 5వ అధ్యాయంలో 5వ వచనంలో గుర్తు చేస్తూ ఉన్నాడు. అనేక విషయాలను ఆ గలతి పత్రికలో అన్ని విషయాలను మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ఎందుకు అనంటే లేఖనం ఏదైతే చెప్తుందో, లేఖనం ఏదైతే మనకు గుర్తు చేయబడుతుందో దాని కొరకై మన ప్రయత్నాన్ని మనం కొనసాగుదాం. చిన్ని ప్రార్థన చేసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. ఈ రాత్రి కాలమందు నాయన నా వంతుగా వాక్యాన్ని ప్రకటించి వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ప్రయత్నం కొనసాగుతూ ఉంటుండగా వాటిని మీరు సఫలం చేయమని, ఎవరైతే వాక్యాన్ని వీక్షిస్తూ ఉన్నారో మంచి నేలల పడి ఫలించేటటువంటి విత్తనాలుగా మీరు సఫలము చేయమని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారికి ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయనా, యవన బిడ్డలు తొట్టిల్లకుండగా మీ రెక్కల కింద కాపాడమని ప్రార్థిస్తూ ఉన్నాం. వృద్ధాప్యంలో ఉన్నటువంటి అమ్మ వాళ్ళను, తల్లిదండ్రులను మంచిగా చూసుకునే మంచి సమయాన్ని, మనసును వారికి మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన, కుటుంబం అంతా కలిసి మీ సన్నిధిలో గడపడానికి మీరు సహాయం చేయమని, మీరు నాయనా మీ అందు భయభక్తులు కలిగినటువంటి బిడ్డల్ని విడువను ఎడబాయనని మీరు సెలవిచ్చి ఉంటున్నారు. మీ చిత్తం మా అందరి పట్ల జరిగించమని, నాయనా ఈ భూమి మీద పరిచర్య చేస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని, మీ చిత్తాన్ని జరిగించమని ఈ మనవులు మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.